ఈ రోజు ఈ రోజును చూడలేక, ఈ సమయం లేక ఎంతోమంది మనకన్నా గొప్పవారు, ఐశ్వర్యవంతులు ఈ భూగర్భంలో దాచిపెట్టినప్పటికీ వారికంటే గొప్పవారం, శ్రేష్టవారం, మన శ్రేష్ఠులం ఏమాత్రం కానప్పటికీ ఈరోజు ప్రభువు మనల్ని సజీవంగా ఉంచినాడంటే కేవలం ఆయన కృప, ఆయన ప్రేమను బట్టి మనల్ని ఇంత మంచి ఉంచిన దేవుణ్ణి మనం ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉన్నాము. ప్రార్థనతోని ఈ ప్రార్థనను ప్రారంభించుకుందాము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా ప్రియ పరలోకపు రాజా తండ్రిని, ఘనమైన, శ్రేష్టమైన, దివ్యమైన, అతి సుందరమైన, ప్రశస్తమైన నామానికి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనలు గొప్పవాడైన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ రోజు మా జీవితంలో దయచేసిన విధానాన్ని బట్టి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను రాజా. నువ్వు ఎన్నో విషయాల్లో మాకు తోడుగా ఉంటున్నావు, దాన్ని బట్టి వందనాలు. గొప్ప దేవా, నీకు వందనాలు. గొప్ప కార్యాలు చేసే దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రతి విషయంలో మీరు తోడుగా ఉంటున్నందుకు మీకు ఎంతగానో స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నాయన, ఈరోజు మేము నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తుండగా నాయన, మా ప్రతి ఆలోచన తలంపుల్ని చిత్తానుసారంగా ఉంటే వాటిని జరిగించమని అడుగుతున్నాం రాజా. నువ్వు కృప చూపించి నీ నామానికి గొప్ప మహిమను తెచ్చుకోమని, దేవ ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండమని నేను అడుగుతున్నాను రాజా. యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గొప్ప కార్యాలు చేస్తున్న దేవా, మీకు వందనాలు. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేల సుందరమైన నా యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, నువ్వు చూపిస్తున్న ప్రేమకు ఏమి చీనిరని తీర్చలేము నాయన. దేవా, నువ్వు చూ దేవా నువ్వు మా జీవితంలో చేస్తున్న కార్యాలను బట్టి ఏం కూడా ఇచ్చి రుణం తీర్చలేం. కానీ దేవా, ప్రతి విషయంలో ప్రార్థన, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ నీ సన్నిధానంలో మాత్రం దేవా మేము సాక్షి బిడ్డలుగా నిల్చొని కృపను మాకు దయచేస్తున్నాం. దాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నీతోనే ప్రారంభిస్తున్నాము, నీతోనే ముగించే భాగ్యాన్ని దయచేయండి. ఈరోజు లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి నాయన వాళ్ళని దేవ ఇంకా మీలో ఎదగడానికి కృప చూపించి దేవ ఈ ప్రార్థనలో దేవ ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ పొందుకొని దేవ మరి వెళ్ళడానికి మీరు కృప చూపించమని, మీరు మాత్రమే అధ్యక్షతను వహించి సహాయం దయచేసి కృప చూపించమని దేవ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీరు మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేసి దేవ వారి కోరిక సిద్ధింపజేసి వారి ఆలోచన యావత్తును సఫలపరచని చెప్పిన రీతిగా వాళ్ళ కోరికలు మీరు సిద్ధింపజేసి వాళ్ళ ఆలోచన యావత్తును సఫలపరిచి మీరు మాత్రమే కృప చూపించి నిన్ను మహిమపరిచే బిడ్డలు ఉండడానికి సహాయం దయచేస్తారని యేసు నామంలో ఈ ప్రార్థన మీకు అర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. కొన్ని స్తుతుల ద్వారా మన దేవుణ్ణి స్తుతించుకుందాము. స్తుతి మన స్థితిని మారుస్తుంది, ప్రార్థన మన పరిస్థితిని మారుస్తుంది. దేవుణ్ణి స్తుతించడం ద్వారా మన స్థితిగతులు, పరిస్థితులు ఏమైనా సరే ఉన్నతంగాను ఆశీర్వాదకరంగాను మార్చబడతాయి. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు అని యాభై కీర్తన ఇరవై మూడు చరణంలో ఉంది. పరిశుద్ధమైన జ్ఞాపకార్థమైన నామమును బట్టి ఆయనను స్తుతించుడి అని ముప్పై కీర్తన నాలుగో వచనంలో ఉంది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును అని అరవై మూడో కీర్తన మూడో వచనంలో ఉంది. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. ముప్పై మూడో కీర్తన మొదటి చరణంలో ఉంది. మనం స్తుతి చేయడము యథార్థవంతులకు శోభస్కరం అంట. సో మనము దేవునికి స్తుతి చెల్లించినప్పుడు, ఆయన సన్నిధానంలో మనం గోజాడినప్పుడు, ఆయన సన్నిధానంలో మనం అడిగినప్పుడు, మనం అడిగిన ప్రతి ఒక్క మేలుని ఆయన మన జీవితంలో మనకు దయచేసి కృప చూపిస్తా అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అలాంటి దేవుణ్ణి, అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము మన జీవితాలలో మన ప్రభువు గొప్ప కార్యాలు జరిగించాలని మనం ఎల్లప్పుడూ ఆయనను స్తుతించాలి. మనం స్తుతించినప్పుడు మన స్థితిని మార్చగలిగిన గొప్ప దేవుడు. మనం ప్రార్థించినప్పుడు మన పరిస్థితులు మారుతాయి. మనం ఎప్పుడైతే స్తుతించి ఆయన సన్నిధానంలో ప్రార్థిస్తామో ఆయన గొప్ప కార్యాలు చేస్తా అని చెప్తున్నాడు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా ఆయన స్తుతించుకొని, ఆయన ఘనపరుచుకొని ఈరోజు గలతీలకు రాసిన పత్రిక నుంచి మరి స్తుతులు చెల్లించుకుందాం మన ప్రభువుకి.
మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను గనుక యేసు నీకు స్తోత్రం. దేవా, నీకే యుగయుగములకు మహిమ కలుగునుగాక. దేవా, మీకే స్తోత్రం. దేవుడు నరుని వేషము చూడడని చెప్పిన దేవా, మీకే స్తోత్రం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచిన దేవా, మీకు స్తోత్రం. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించు గనుక దేవా, మీకు స్తోత్రం. క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించిన గనుక దేవా, మీకు స్తోత్రం. అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానము చేయబడెను, ఆ సంతానం క్రీస్తు గనుక మీకు స్తోత్రం. సారీ మా మమ్మలను దత్తపుత్రులుగా చేసుకొనిన తండ్రి మీకు స్తోత్రం. నాయన తండ్రి అని పిలువబడిన దేవ మీకు స్తోత్రం. ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులను గనుక దేవా మీకు స్తోత్రం. ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము గనుక దేవా మీకు స్తోత్రం. ఆత్మఫలములను బట్టి దేవునికి స్తోత్రం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు గనుక దేవా మీకు స్తోత్రం. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవము పంట కోయును అన్న దేవా మీకు స్తోత్రం. ఎఫెసీలకు రాసిన పత్రిక నుంచి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అనుగ్రహించిన దేవా మీకు స్తోత్రం. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనిన దేవా మీకు స్తోత్రం. నీ కృప మహాదైశ్వర్యమును బట్టి దేవా మీకు స్తోత్రం. మా అపరాధములకు క్షమాపణ కలిగించిన దేవా మీకు స్తోత్రం. సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మా ఎడల విస్తరింపజేసిన దేవా మీకు స్తోత్రం. యేసునందు మమ్మలను స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న దేవా మీకు స్తోత్రం. వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించిన తండ్రి మీకు స్తోత్రం. మహిమ స్వరూపయగు తండ్రి మీకు స్తోత్రం. ప్రతి నామము కంటే పైనామము గల దేవా మీకు స్తోత్రం. సంఘమునకు శిరస్సుగా ఉన్న దేవా మీకు స్తోత్రం. అపరాధములను పాపము చేతను చచ్చిన వాని వారిగా ఉండిన క్రీస్తుతో కూడా మమ్మల్ని బ్రతికించిన దేవా మీకు స్తోత్రం. మహాప్రేమ గల దేవా మీకు స్తోత్రం.
సమాధానకర్త అయిన దేవ తండ్రి మీకు స్తోత్రం. సమాధాన సువార్త ప్రకటించిన యేసు మీకు స్తోత్రం. ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయం అగుటకు వృద్ధి పొందుచున్నది కనుక దేవా మీకు స్తోత్రం. క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పమును బట్టి తండ్రి మీకు స్తోత్రం. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును బట్టి దేవా మీకు స్తోత్రం. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలియపరిచిన దేవా మీకు స్తోత్రం. అడుగు వాటి కంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవా మీకు స్తోత్రం. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిజం ఒకటే గనుక దేవా మీకు స్తోత్రం. మన స్తుతులు విన్న దేవునికి మనం స్తోత్రాలు చెల్లిద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord. ఇక్కడ ప్రిన్స్ బ్రదర్ ఏం చెప్పారంటే వాళ్ళ ప్రార్థన అవసరత, मैंने गलती कर दी, गाली देखकर मैंने अपने बहन के बारे में गलत बोला। వాళ్ళ చెల్లి విషయంలో ఏదో ప్రాబ్లం ఉంది. సో వారి కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత మనది కాబట్టి ప్రిన్స్ బ్రదర్ గురించి మనం ప్రార్థన చేద్దాం. प्रिंस ब्रदर, आप कैसा क्या क्या हो गया आपका सिचुएशन मेरे को नहीं मालूम। आपके बहन के बारे में आप गलत बोल रहा, मैं दुआ करते आप समझो, सुनो, सुनते रहते तो आपको भी अल्लाह विश्वास है तो आपको अल्लाह पूरा आपको क्या होना बोले तो वो देगा।
మనం స్తుతించిన మన స్తుతులని దేవుడికి అంగీకారమైనన్ని ప్రార్థించుకుందాము.
ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రే పరలోకపు రాజా తండ్రిని ఘనమైన, శ్రేష్టమైన, దివ్యమైన, అతి సుందరమైన, ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు, కోట్లాది వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. ఈ రోజు నుంచి ఈ సమయంలో ఎంతోమంది భూగర్భంలో దాచిపడినప్పటికీ మా జీవితాలలో, మా బ్రతుకులో ఇంత మంచి రోజును, ఇంత మంచి సమయాన్ని నేను స్తుతించడానికి, మా మనవులతో చెప్పుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశం, ధన్యతను బట్టి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం రాజా. దేవా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నామ ప్రార్థిస్తారో అక్కడ ఏంటని చెప్పిన గొప్ప దేవా, ఇక్కడ చిన్న మందగా మేము ప్రార్థిస్తున్నాగా, ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాగా దేవాల ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీరు విని తగిన కాలమందు ప్రత్యుత్తరం దయచేయబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మీరు కృప చూపించినందుకు వందనాలు నాయన. మరి స్వర్ణక్కను బట్టి ప్రార్థిస్తున్నాను, మరి నాయనని బట్టి ప్రార్థిస్తున్నాను. మరి రక్షణ మార్గం నడిపించండి. అక్కకున్న భయాన్ని తీసివేసి మీరు ధైర్యాన్ని ఇచ్చినారు, దాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి విషయంలో మీరు తోడుగా ఉంటున్నారు, వందనాలు రాజా యేసయ్య. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు. దేవా, అమ్మ వారి వర్క్ నుంచి ప్రెషర్గా ఫీల్ అయ్యి దేవా, మరి అన్న వాళ్ళ బిజినెస్ ఆలోచనలో ఉంటున్నారు. నీ చిత్తం అయితే మరి మంచి ఇల్లు తీసుకొని బిజినెస్ చేసే కృపను దయచేయమని అడుగుతున్నాను. మీరు సహాయం దయచేసినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఇచ్చిన మంచి బాబుని బట్టి వందనాలు. రెండి కూడా నీ దయందు పెద్దల ఎదగడానికి సహాయం దయచేయండి, మీరు కృప చూపించండి దేవా. సహాయాన్ని దయచేసినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాను. రిషితని విజితని బట్టి ప్రార్థిస్తున్నాను. మరి రిషితకి నువ్వు ఇవ్వబోతున్న మంచి రిజల్ట్ని ఊహించని గొప్ప కార్యాలు మీరు జరిగించబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మీరు మాత్రమే దేవా సహాయం దయచేసినందుకు వందనాలు, మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు. నిన్ను నమ్మిన బిడ్డల్ని ఎప్పుడు నువ్వు ఒంటరిగా వదిలేసే దేవుడు కాదు కదా రాజా. నాయన, మన బిడ్డకు కూడా మంచి రిజల్ట్తోని తను గొప్ప సాక్షి బిడ్డగా మీరు నిల్చోబెట్టుకోమని అడుగుతున్నాను. మీరు కృప చూపించమని అడుగుతున్నాను. మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాను. మీరు మాత్రమే దేవా తన జీవితంలో మీరు కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు, కృప చూపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నైనా బిడ్డకి ఇవ్వబోతున్న నువ్వు రిజల్ట్ని బట్టి వందనాలు. ఈ మంత్ లాస్ట్ వరకు రిజల్ట్ నాయన తను ఊహించిన రీతిగా తనలో ఉన్న ప్రతి కలవరాన్ని మీరు తీసివేసి ఊహించిన రీతిగా మంచి రిజల్ట్తోని దేవ బిడ్డను నింపబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కృప చూపిస్తున్నందుకు వందనాలు నాయన.
దేవా మరి విజితని బట్టి ప్రార్థిస్తున్నాను. దేవా నైట్ షిఫ్ట్ చేస్తుండగా మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి. ఎలాంటి బ్యాక్ పెయిన్, ఎలాంటి ఏ అనారోగ్య పరిస్థితులు రాకుండా, నిద్రలేమి ఏది రాకుండా మంచిగా ఆరోగ్యంగా, బలంగా, శక్తి ఉండడానికి సహాయం దయచేయండి. నేను లక్ష్మీనారాయణని బట్టి ప్రార్థిస్తున్నాను నాయన. దేవా మరి వాళ్ళ రైల్వే జాబ్ కోసం కాల్ లెటర్ రావాలని వాళ్ళ ప్రార్థన అవసరతను కోరినారు నాయన. ఎవరైతే నీ సన్నిధానంలో ప్రార్థన అవసరత కోరినారో వాళ్ళని నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు కదా రాజా, మీరు సహాయం దయచేయండి. దేవ మరి అబ్బాయి వివాహం అనే విషయంలో ఘనమైందని చెప్తున్నావు కదా నాయన, ఘనమైన విషయం ఘనంగా జరిగించడానికి మీరు కృప చూపించండి. నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే నాయన మరి మంచి అమ్మాయిని దయచేయండి. వాళ్ళ అక్కకి దేవ దేవ మరి అక్కకి ఉన్న మరి నడుము నొప్పిని మీరు తీసివేయండి. మీరు సహాయం దయచేయండి. మీరు తోడు నుండి కృప చూపించండి. వాళ్ళన్నా కూడా పెన్షన్ రావడానికి మీరు సహాయం దయచేయండి నాయన. దేవా మరి వాళ్ళ అక్క వాళ్ళ ఇల్లు ఎక్కడైతే ఆగిపోయింది అక్కడనే కన్స్ట్రక్షన్ జరగడానికి దేవా యెహోవా ఇల్లు కట్టించండి, అలా కట్టువాని ప్రయాసం వ్యర్థం అంటున్నావు కదా నాయన. మరి వాళ్ళ ప్రయాసంలో వ్యర్థం అవ్వకుండా మీరు మాత్రమే కృప చూపించి సహాయం దయచేయమని నేను అడుగుతున్నాను రాజా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సెలవు బట్టి ప్రార్థిస్తున్నాను నాయన. మరి మీ పాస్టర్మని, మీ దాసరాల్ని మీ చేతిలో పెడుతున్నాను. వాళ్ళ ప్రతి స్థితిగతులని మీకు తెలిసిన ఆయన దేవా మరి అబ్బాయి విషయంలో, అబ్బాయి అభిషేక్ విషయంలో ఎంతగానో బాధపడుతుంది, ఎంతగానో దుఃఖిస్తుంది, ఎంతగానో ఏడుస్తుంది నాయన. మరి బిడ్డను బట్టి ప్రార్థిస్తుండగా దేవ తన ప్రతి ఆలోచన తలంపులు నీకు ఇష్టానుసారంగానే మలుచుకోండి నాయన. ఆ బిడ్డని దేవా మీరు సహాయం దయచేయండి. ఆ బిడ్డని మీరు కృప చూపించండి. దేవా మరి ఆ బిడ్డకి మంచి ఆలోచనలు దయచేయండి. దేవా మీరు కృప చూపించి నీ నామానికి గొప్ప మహిమ తెచ్చుకుంటాను. దేవా మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు మాత్రమే అద్భుతం జరిగించినందుకు వందనాలు నాయన. దేవా మరి ముఖ్యంగా నాయన మరి అభినయ టెన్త్ క్లాస్ చదువుతుండగా ఆ బిడ్డకి మంచి జ్ఞానంతో నింపండి, నీ జ్ఞానంతో నింపండి, నీ శక్తితో నింపండి. అభిషేక్ అభినయ్ ఇద్దరు టెన్త్ ఇంటర్ చదువుతుండగా వాళ్ళ చదువులో మీరు తోడుగా ఉండండి, వారికి సహాయం దయచేయండి నాయన. మరి ముఖ్యంగా చర్చ్ గురించి ప్రార్థిస్తున్నాము. సంఘ సరిహద్దులను విశాలపరచండి దేవ. మరి చర్చ్ దేవ మరి రీకన్స్ట్రక్షన్ అవ్వడానికి మీరు కృప చూపించండి. మీరు మాట మాత్రం సెలవిస్తే చాలు నాయన, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీరు సహాయం దయచేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు కృప చూపించినందుకు వందనాలు నాయన. దేవా మరి లక్ష్మీనారాయణ గారి వాళ్ళ అక్క వెన్నుపూస కరిగిపోయింది ఆయన. దేవ నడుము నొప్పితో బాధపడుతుండగా దేవ మరి ఆ బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. మీ బలాన్ని మీ శక్తిని దయచేయమని అడుగుతున్నాను. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవప్రసాద్ వాళ్ళ డాడీ వాళ్ళ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగిందని నేను అనుకుంటున్నాను. మీరు కృప చూపించినందుకు వందనాలు. వాళ్ళ లక్ష్మీనారాయణని, ఆయన కుటుంబాన్ని, ఆయనని రక్షణ మార్గంలో నడిపించండి. మీరు కృప చూపించమని మీరు మాత్రమే సహాయం దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి గంగాధర్ అంకుల్ని బట్టి ప్రార్థిస్తున్నాను దేవా. మరి వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటికి రావడానికి మీరు సహాయం దయచేయండి నాయన. మరి సరిత ఆంటీ, మరి మనోహర్ వాళ్ళ కొడుకు, మనసి వాళ్ళ కూతురు, వీళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి వీళ్ళందరూ కష్టపడి కష్టం మీరే కష్టపడకుండా జస్ట్ సహాయం చేసుకోవచ్చు కదా దేవ. మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు. మీరు సహాయం దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గర్భఫలం యెహోవా బహుమానము, పిల్లలు మీరు ఇచ్చే స్వాస్థ్యం అని అంటున్నారు కదా నాయన. మరి దేవా, మరి ఈరోజు గర్భఫలం కోసం ఎంతమంది అయితే బాధపడుతున్నారు, ఎంతమంది అయితే సన్నిధానంలో గోజాడుతున్నారో వారికి మీరు ఇవ్వబోతున్న గర్భఫలాన్ని బట్టి వందనాలు దేవ. ప్రత్యూషక్కని, దేవ సుమన్ బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాను దేవ. వాళ్ళకి గర్భఫలం దయచేయండి దేవా. అల్లాడు దేవ, హన్నాకి గర్భఫలమే లేదు, కానీ తన నీ సన్నిధానంలో ప్రార్థించినప్పుడు తన మనవిని ఆలకించి మీరు గల్ గర్భఫలాన్ని ఇచ్చిన దేవా, మరి ఈ రోజు కూడా ఇలా ప్రార్థనని మీరు ఆలకించి మీరు గర్భఫలం ఇవ్వబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు కృప చూపిస్తున్నాను వందనాలు. మానవతలను బట్టి ప్రార్థిస్తున్నాను. వాళ్ళని నీ ఆత్మతో అభిషేకించిన ఆయన మీరు మాత్రమే సహాయం దయచేయండి, కృప చూపించండి. మీరు మాత్రం అధ్యక్షతను వహించి ప్రతి విషయంలో తోడుగా ఉండమని అడుగుతున్నాను. మీరు కృప చూపించినందుకు వందనాలు. మీరు సహాయం దయచేసినందుకు వందనాలు. దేవ గర్భఫలం లేని వాళ్ళకి మంచి గర్భఫలాన్ని దయచేయండి. ఎంతమంది ఈరోజు జాబ్స్కి ఇంటర్వ్యూకి వెళ్తున్నారో వాళ్ళకి మంచి జాబ్స్ మీరు దయచేయండి. మీరు కృప చూపించండి, సహాయం దయచేయమని అడుగుతున్నాను. దేవానికి వందనాలు, గొప్ప దేవానికి వందనాలు. దేవ మీరు సహాయం దయచేసింది.
దేవ, మీరు సహాయం దయచేసిన విధానాన్ని బట్టి వందనాలు. ఇంటర్వ్యూస్కి రోజు ఎంతమంది అయితే వెళ్తున్నారో, ఎంతమంది జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళ ప్రతి ప్రయత్నంలో మీరు తోడుగా ఉండండి. మీరు సహాయం దయచేయండి, మీరు కృప చూపించండి. నిన్ను మాత్రమే దేవాన్ని, నిన్ను మాత్రమే నమ్మి మనస్ఫూర్తిగా నీ సన్నిధానంలో స్తుతిస్తున్నాను. ఖచ్చితంగా నాకు జవాబు దయచేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు కృప చూపించినందుకు వందనాలు, సహాయం దయచేసినందుకు వందనాలు. దేవా దేవ మీరు సహాయం దయచేసినందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాను. మీరు కృప చూపించిన విధానాన్ని బట్టి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. దేవా దేవా నువ్వే ప్రతి ఒక్కరి మనసును మార్చి మీరు సహాయం దయచేసి తోడుండి కృపను చూపించి నీ నామములో ఎదగడానికి సహాయం దయచేసి. దేవ మీరే దేశ అధికారులని, రాష్ట్ర అధికారులని పరిపాలన జ్ఞానంతో నింపండి. జిహెచ్ఎంసీలో పనిచేస్తున్న డాక్టర్స్ని, లాయర్స్ని, జడ్జెస్ని, ప్రతి ఒక్కరిని, పోలీసుని, ప్రతి ఒక్కరి దేవా అవసరాన్ని నామంలో తీర్చబడాలి. మీరు సహాయం దయచేయండి, మీరు తోడుండండి, మీరు కృప చూపించండి. నిన్ను మాత్రమే మహిమపరిచే బిడ్డలుగా మేమందరం ఉండడానికి సహాయం దయచేయండి. దేవా మీరు కృప చూపించి నామానికి గొప్ప మహిమను తెచ్చుకోమని, ఈరోజు కావాల్సిన దీవెనతను ప్రతి ఒక్కరు నింపమని, నేను వచ్చిన ఈరోజు కావాల్సిన దీవెనలతో మా అందరిని నింపేందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, నేది మర్చిన మర్వన్ విడువని కునుకని ఇశ్రాయేలు దేవా సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ, మీ గొప్ప కార్యాలు జరిగించి మీ మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదా మీకు మీ కుటుంబాలకి తోడుగా ఉండి ఆశీర్వదించి మెండైన నిండైన దేవునితో ఆశీర్వదించును గాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మీ ప్రయత్నంలో, ప్రతి ప్రయత్నంలో తోడుండి ఖచ్చితంగా వాటిని జరిగిస్తారని, మీ కోరిక సిద్ధింపజేసి మీ ఆలోచన యావత్తు సఫలపరుస్తారని చిత్తానుసారంగా ఉంటే ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమెన్. Praise Lord.